దేవుని బిడలారా, త్రియేక దేవుని నామములో అందరికీ కూడా శుభాభి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృప మనలను ఎంతగానో బలపరిచి మరొక నూతనమైనటువంటి దినము అడ్వెంట్ ధ్యానము జరిగించేటువంటి ఆశీర్వాదం మనకు అనుగ్రహించారు. అందుని బట్టి ప్రభుకి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రభు మనకిస్తున్న ప్రతి సమయాన్ని బట్టి దేవునికి నేను స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. దేవునిలో మనల్ని మనము బలపరుచుకునే వారంగా ఉండాలి అని ప్రభు పేరట మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈరోజు ఏర్పాటు చేయబడినటువంటి అంశము దైవ భీతి. దైవ భీతి. దీని కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు లూకా సువార్త మొదటి అధ్యాయము 57వ వచనం నుండి 66వ వచనం వరకు, ద్వితీయోపదేశ కాండము 17వ అధ్యాయము 18 నుండి 22, కీర్తన 25:14. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవానికి వందనాలు. అడ్వెంట్లో మరొక దినము నిన్ను స్తుతించడానికి మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు. నేటి ధ్యానము మా అందరి జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా మీ కృప దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి విశ్వాసులారా, నేటి అంశము ఈ డిసెంబర్ 9వ తారీఖు ధ్యానం అంశము దైవ భీతి. దైవ భీతి, the fear of lord. ఇది చాలా ప్రాముఖ్యమైన అంశము. ప్రతి ఒక్కరూ కలిగి ఉండవలసినటువంటి ఒక గొప్ప అంశముగా మనం దీన్ని చూస్తూ ఉన్నాం. కనుక ప్రియులారా, ఈరోజు దీన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు మానవాళిని సృజించిన తర్వాత మానవాళందరినీ కూడా ఆయన రెక్కల చాటున సృష్టించిన తర్వాత, ఆయన పోలికలో నిర్మించిన తర్వాత మానవాళి దగ్గర నుండి ఆయన కోరుకున్నది ఒకటే ఒకటి. ఆయన ప్రతి ఒక్కరు కూడా ఆయన మాటకు లోబడి జీవించాలని ఆయన కోరుకున్నాడు. ఆయన ఉద్దేశాలు నెరవేర్చే వారికి ఉండాలని ఆయన కోరుకున్నాడు. దానిని మరొక భాషలో the fear of lord అని మనం పిలవచ్చు. ఎందుకంటే the fear of lord అనే నాకు గ్రీక్ వర్డ్ ఫోబోస్ అనే మాటను వాడడం జరిగింది. ఫోబోస్, ఫియర్, అయ్యో అంటే ఇది భయమే కానీ దైవీకమైనటువంటి భయం. ఈ దైవీకమైనటువంటి భయము నిన్ను దేవునికి దగ్గరగా చేస్తుంది తప్ప దేవుడి నుండి దూరంగా చేయదు.
యెహోవాయందు భయము భక్తి రెండూ ఉండాలని భక్తుడు చాలా సందర్భాల్లో జ్ఞాపకం చేశాడు. ఇప్పుడు ఈ మూడు పాఠ్య భాగాలను మీరు గమనించినట్లయితే ప్రత్యేకంగా ద్వితీయోపదేశ కాండము 17వ అధ్యాయము 18 నుండి 22 వచనాలలో 22వ వచనంలో ప్రభు ఖచ్చితమైనటువంటి ఆజ్ఞను అక్కడ ఇవ్వడం అనేది మనం చూస్తా ఉన్నాం. ఆయన ఏమంటున్నాడు? తన ప్రజలతో మాట్లాడినటువంటి మాటలను మనం ఒక్కసారి చదివినట్లయితే మీరు గమనించండి, దేవుని యందు భయము కలిగి మీరు నడుచుకోవాలి అనే మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. తాను తన సహోదరుల మీద గర్వించి ఈ ధర్మమును విడిచిపెట్టి కుడికి కానీ ఎడముకు కానీ తాను తొలగక ఉన్నట్లు తన దేవుడైన యెహోవాకు భయపడి, ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ ఈ కట్టడలను అనుసరించి నేర్చుకున్నటకు అతడు తాను బ్రతుకు దినములన్నిటిను ఆ గ్రంథమును చదువుచుండవలెను. తాను బ్రతుకు దినములన్నిటిను ఆ గ్రంథాన్ని చదవాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి వారు జీవించాలి అని చాలా స్పష్టమైనటువంటి మాట ఇక్కడ భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించినప్పుడు, ఆయనకు భయపడినప్పుడు, దానికి ఎందుకయ్యా అంటే నీవు గర్వం లేకుండా ఉండడం కొరకు, ధర్మాన్ని విడిచిపెట్టకుండా దేవుడి యొక్క మాట ప్రకారంగా జీవించేటువంటి పరిస్థితి కొరకు, ఇక్కడ కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోకుండా ఉండడం కొరకు నీవు దేవునికి భయపడాలి అనే మాటను భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరి మనము దేవునికి భయపడి జీవించేటువంటి ఈ జీవితం దేవునికి ఇష్టకరంగా ఉండాలి. దేవునికి భయపడినప్పుడు మాత్రమే అది సాధ్యపడుతుంది అని ఎరిగినటువంటి ప్రభువు మనకి ఇచ్చిన కట్టడ చూడండి. ఇక్కడ దేవునికి భయపడేటువంటి క్రమాన్ని వివరిస్తూ ఉన్నాడు. తన సహోదరుల మీద గర్వించి, ఈ ధర్మమును విడిచిపెట్టి, కుడికి కానీ ఎడమకు కానీ తాను తొలగక ఉండునట్లు. ఈ మూడు ఒక వ్యక్తి జీవితంలో తగ్గకుండా ఉండడానికి అతనికి ఉండాల్సినటువంటిది ఒక లక్షణం ఏంటంటే దేవుని యందు భయం, the fear of lord. దేవుని యందు ఎవరైతే భయము కలిగి జీవిస్తారో అట్టి వారికి దేవుడు ఇచ్చే ఆశీర్వాదాలు చాలా గొప్పగా ఉంటాయి. దేవుని యందు భయం ఉన్నవారు ఆయన మాటలు నమ్ముతారు. దేవుని యందు భయం ఉన్నవారు ఆయన చెప్పింది చేస్తారు. దేవుని యందు భయం ఉన్నవారు ఆయనకి లోబడతారు. దేవుని యందు భయం ఉన్నవారు దేవుని యొక్క మాట ఒక రకంగా చెప్పాలంటే తూచా తప్పకుండా పాటించే వారికి ఉంటారు. కానీ మీరు గమనించండి, లూకా సువార్త మొదటి అధ్యాయం 57 నుండి 66 వచ్చిన భాగంలో అక్కడ జరిగినటువంటి సంఘటన ప్రజలందరికీ ఒక మేల్కొల్పుగా మారింది. మీరు ఆ వచ్చిన భాగాలలో మీరు చదివినప్పుడు 57 నుండి 67 వరకు జకర్యా ఎలిజబెత్తులకు బహుకాల వృద్ధులైన వారికి దేవుడు ఒక మాట చెప్పాడు. నీవు నీ భార్య గర్భం ధరిస్తుంది, కుమారుడు పుడతాడు, యోహాను అని పేరు పెడతావు అంటే వీడు నమ్మలేదు. నమ్మనప్పుడు నువ్వు నమ్మలేదు కాబట్టి అవి వాటి కాలమున జరుగు వరకు నీవు మౌనమై ఉంటావు అని ప్రభువు ఒక సూచన చెప్తాడు. మౌని అయి ఉన్నటువంటి అతడు ఒక స్త్రీ గర్భవతి అయి ఆ పుట్టి ఆ బిడ్డకు పేరు పెట్టే టైం వరకు దగ్గర దగ్గర 9 నెలల కాలము, ఆ తదుపరి సుమారుగా పేరు పెట్టేది మనము ఒకవేళ 3 నెలల్లో 6 నెలల్లో అని వేసుకున్నా కూడా సంవత్సరం పైబడి దగ్గర దగ్గర ఒక సంవత్సర కాలం 1 ఇయర్ పాటు మాట్లాడకుండా మౌనంగా ఉన్నటువంటి అతను సడన్గా ఒక్కసారిగా మాట్లాడేసరికి అక్కడ ఉన్న వారందరూ దేవుని కార్యాన్ని బట్టి భయపడిన విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. గమనించండి, లూకా సువార్త మొదటి అధ్యాయము 65వ వచనం ఇలా చెప్తా ఉంది. అందును బట్టి, ఎందును బట్టి అంటే వెంటనే అతడు నోరు తెరవబడి నాలుక సడలి అతడు దేవుణ్ణి స్తుతించుచూ మాటలాడసాగెను. అందును బట్టి వారి చుట్టుపట్ల కాపురమున్న వారందరికీ భయము కలిగెను. ఆ సంగతులన్నీ యూదయ కొండసీమల యందును అంతటా ప్రచురమాయెను. ప్రభు మా హస్తము అతనికి తోడై ఉండెను గనక ఆ సంగతులను గూర్చి విని అందరూ ఈ బిడ్డ ఎలాంటి వాడవును అని వాటిని మనస్సులో ఉంచుకున్నది. ఇక్కడ 65వ వచనంలో చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. అందును బట్టి వారి చుట్టుపట్ల కాపురం ఉన్న వారందరికీ భయం కలిగి. కాపురం ఉన్నవారు అనే మాట అక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంటే నైబర్స్ ఎప్పటి నుంచో కలిసి జీవిస్తూ ఉన్నారు వాళ్ళు. ఒకే చోట నివసిస్తున్నటువంటి ప్రజలు వీరు. ఒకే చోట నివసిస్తున్నటువంటి వీరికి ఒక సంవత్సర కాలం నుండి మౌనంగా ఉన్న ఇతను, సంవత్సర కాలం నుండి ఏమీ మాట్లాడకుండా అలా ఉన్నటువంటి ఇతను సడన్గా మాట్లాడేసరికి వారికి భయం కలిగింది. అతడు దేవుడు స్తుతించడం చూసి భయం పొందారు. ఈరోజు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం అని అంటే ఆయన మాటకు లోబడి జీవించటం, ఆయన మాటను విశ్వసించటం. అలా చేయకపోవడం వలన ప్రభు చేసిన కార్యాన్ని బట్టి నీ ద్వారా ఇతరులకు దేవుని భయం కలిగేలాగా ప్రభు నిన్ను వాడుకుంటాడు. ఈ రోజున చాలామంది జీవితాలు మీరు చూడండి, ఎక్కువ ఏమైనా చేయగలవు అనే పాటను బ్యాక్ డ్రాప్లో పెట్టి వారి పాత జీవితాన్ని కొత్త జీవితాన్ని పెడతా ఉన్నారు. చాలాసార్లు మనం చూస్తూ ఉన్నాము ఫోన్స్లో.
మీరు గమనిస్తే పాత జీవితం, క్రొత్త జీవితం అంటే మనం జీవించిన పూర్వ జీవితము దేవుని భయం లేకపోవడం జీవిస్తాం. ఇప్పుడు మంచి జీవితం జీవించడం ద్వారా అనేక మంది ఈ ఎవరైతే జీవితాన్ని మార్చుకున్నారో వారి ద్వారా దేవుని భయం కలిగి, దేవుని యందు నమ్మకం కలిగి ముందుకు వెళ్ళేవారు ఉంటారు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నవారు ఏం చేస్తారంటే దేవుడు చెప్పిన మాటను విశ్వసిస్తారు. ఇదిగో నువ్వు వెళ్ళు అనగానే అబ్రహాం వెళ్ళాడు. అది దేవుని యందు భయం. చెప్పింది చెయ్యాలి. దేవుని యందు భయం లేకపోవడం వల్ల ఆదాం చేయలేకపోయాడు. ఈ రోజున మీరు ఆలోచన చేయాల్సిన విషయం, విశ్వసించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి జకరియా ఎలిజబెత్లకు జకరియాకు దేవుడు సూచన ఇచ్చాడు. ఆ సూచనను బట్టి ఎప్పుడైతే ఆ బిడ్డ వచ్చాడో, ఆ బిడ్డకు ఆ పేరు పెట్టారో, యోహాను అనే పేరు పెట్టారు. వెంటనే అతని నోరు సడలి మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆ మాట్లాడడం మొదలు పెడతంతోనే దేవుని స్తుతించాడు. అది చూసి అందరూ భయపడ్డారు. దేవునికి, దేవుని కార్యాలకు భయపడ్డారు. ప్రియులారా, మన జీవితంలో దేవునికి, దేవుని కార్యాలకు ఖచ్చితంగా భయపడే వారంగా ఉండాలి. అనేక మంది సాక్ష్యం చెప్తారు, నా జీవితంలో ఇలా జరిగింది, అలా జరిగింది. కొంతమంది హేళన చేస్తారు, కొంతమంది భయపడతారు, కొంతమంది ఆశ్చర్యపడతారు, కొంతమంది వారి గురించి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటారు. ఎవరైనా సాక్ష్యం చెప్పినప్పుడు మనం హేళన చేయకూడదు. దానిని దేవునికి వదిలిపెట్టాలి. కానీ మనము దానిని బట్టి ప్రభువుని స్తుతించే వారంగా, ఘనపరిచే వారంగా ఉండాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండేటువంటి వారికి అంటాడు కీర్తన 25:14లో, దేవుని మర్మములు తెలియజేయబడుతుంది. మర్మములు యోసేపుకు తెలియజేయబడ్డాయి, దానియేలుకు తెలియజేయబడ్డాయి. అంతేకాదు అనేక మంది భక్తులకు మర్మములు ఎలా తెలియజేయబడ్డాయి అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా వారు ఉన్నారు కాబట్టి ఆ మర్మములు వారికి తెలియజేయబడ్డాయి. అంతేకాదు సామెతల గ్రంథం అంతా మీరు చదివితే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్న వారికి జ్ఞానము, తెలివి, ఏమండి, అంతేకాదు ఇంకా ఎన్నో ఆశీర్వాదాలు ఈ సామెతల గ్రంథం అంతా కూడా సొలొమోను భక్తులు తెలియజేస్తున్నాడు. అంతే మన కీర్తనలో కూడా మనం గమనించినప్పుడు కీర్తన గ్రంథంలో కూడా 33వ కీర్తన 8వ చరణంలో కూడా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం ద్వారా కలిగే ఆశీర్వాదాన్ని గురించి అక్కడ భక్తుడు కీర్తనకారుడు తెలియజేస్తుంటాడు. 33వ కీర్తన 8వ వచనం, లోకులందరూ యెహోవా యందు భయభక్తులు నిలుపవలెను, ఈ భూలోక నివాసులందరూ ఆయనకు వెరవెలను. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. అన్యజనులు ఆలోచనలను యెహోవా వ్యర్థపరచును, జనముల యోచనలు ఆయన నిశ్చయంగా చేయును. ఆయనను మనము మాట విన్నప్పుడు, ఆయనకు భయభక్తులు కలిగి జీవించినప్పుడు అంటాడు. మీరు అలా చదువుకుంటా కీర్తనల గ్రంథం అంతా మీరు ఆలోచన చేస్తున్నప్పుడు 115వ కీర్తన 13వ వచనంలో పిన్నలనేమి పెద్దలనేమి ఎవరైనా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే వారిని ఆయన ఆశీర్వదించును అంటాడు. 145:19లో కోరికను నెరవేరుస్తాను అంటున్నాడు. మలాకీ గ్రంథం 3:16లో యెహోవా యందు భయభక్తులు గల వారికి వారికి స్మరణగా ఒక గ్రంథాన్ని నేను ఉంచుతానంటున్నాడు. దేవుని యందు భయభక్తులుగా ఉండాలనేది దేవుని ఆజ్ఞ. ఆ ఆజ్ఞ ప్రకారంగా ఎవరైతే దేవుని భీతి కలిగి జీవిస్తారో అట్టి వారి జీవితాలలో గొప్ప కార్యాలు వారు చూడగలుగుతారు. ఉదయం మనం నేర్చుకోవాల్సింది దేవుని యందు భయము, భక్తి రెండు కలిగి ఉండాలి. కేవలం భయం మాత్రమే కాదు, భక్తిని గురించి కూడా భక్తుడు చాలా పర్యాయాలు తెలియజేశాడు. ఈరోజు దేవుని యందు భయం లేనటువంటి జీవితాలు ఎంతోమంది జీవిస్తున్నారు. దేవుని భయం లేక బయట వారికి నచ్చినటువంటి విచ్చలవిడి జీవితాన్ని జీవించేటువంటి వారిని మనం ఎంతోమందిని చూస్తున్నాం. దేవుని భయం లేని నినివే ప్రజలకు భయాన్ని దేవుని సేవకుని ద్వారా తెలియజేయబడినప్పుడు వారు మారు మనసు పొంది దేవుని వైపు తిరిగినప్పుడు ప్రభు వారిని ఆశీర్వదించాడు. దేవుని భీతి కలిగి జీవిద్దాం. మన బిడ్డలకు దేవుని భీతిని గురించి నేర్పుదాం. ప్రభు ఆశీర్వాదాలను మీరు పొందుకోగలుగుతారు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, గొప్ప దేవ, దేవుని భీతి బిడ్డలకు అనుగ్రహించి ప్రభు నీయందు భయభక్తులు కలిగిన జీవితాన్ని బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాను. నేడు ప్రభువా అడ్వెంట్ ధ్యానాల్లో వారిని మీరు ఆశీర్వదించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నేడు జన్మదినము, వివాహదినము, ఆయా విశేష దినములు జరుపుకుంటున్న బిడ్డలను బహుగా దీవించండి. తమ ప్రియులను కోల్పోయిన వారి కుటుంబాలకు నెమ్మది, ఆదరణ అనుగ్రహించండి. ఈ దినమంతా నీ కృప దయచేసి అపవాది నుండి తప్పించండి నాయన. సాతాను దుష్ట క్రియల నుండి తప్పించండి. ప్రభువా నీ రక్షణ ఆనందంలో నింపండి. అనారోగ్యంగా ఉన్న బిడ్డలకు ఆరోగ్యం దయచేయండి. ప్రభువా నేడు దినమున తండ్రి ఇమానియల్ జైకర్ గారి గురించి మేము ప్రార్థించాము. వారికి ఇచ్చినటువంటి చక్కటి ఆరోగ్యాన్ని బట్టి ప్రభా ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరగడానికి మీరు కృప చూపించారు. ప్రభా మంచి ఆరోగ్యం ఇచ్చారు, నీకు వందనాలు. ఓపెన్ హార్ట్ సర్జరీలో మీరు తోడుగుని నడిపించినందుకు స్తోత్రాలు. ఇంకా పరిపూర్ణ స్వస్థత నీ కుమారుడికి దయచేయండి. ఇంకా ఎవరైతే ప్రభా అనారోగ్యంగా ఉన్నారో ప్రభు తండ్రి ప్రార్థన విజ్ఞాపన ఇచ్చిన ప్రతి బిడ్డ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. వారిని మీరు ఆశీర్వదించండి, దీవించండి. ఈ దిన దీవెనతో నింపండి. ఈ లైవ్లో ఆరాధనలో పాల్గొన్న బిడ్డలను మీరు ఆశీర్వదించండి. మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదాలు మీ అందరికీ కలుగునుగాక. ఆమేన్. God bless you.